నేను కుట్టించుకోను. అరే వద్దే, అరే
పట్టు బే,
నడు నడు.
మంచిగా ఉంది.
ముక్కు పుడక పెడితే ఎట్లున్నా?
మరి నేను పోవాలా?
వద్దు.
పోతున్నా. హాయ్ అందరికీ, welcome back to our channel super Ranjith. అయితే ఇవాళ వీడియో ఏంటంటే, చార్మిని మీరు ఎప్పుడైనా గమనించారా? చార్మికి ముక్కు పుడక అంటే ముక్కు పిల్ల ఉండదు, ముక్కు కూడా హోల్ లేదు. అయితే మేము శ్రీమంతం రోజు ముక్కు పుడక పెట్టినాం. అది హోల్ పెట్టకుండా ఇట్లా టైట్ చేస్తే ఫిట్ అయి ఉంటుంది. ఆ ముక్కు పుడక పెట్టినాం. ఆ రోజు చార్మి చూస్తే నాకైతే మంచి అనిపించింది. నేను రోజు అంటే నాకు యాదకి వచ్చినప్పుడల్లా అంట, చార్మి ముక్కు పుల్ల కుట్టించుకో కుట్టించుకో, ముక్కు కుట్టించుకో, ముక్కు కుట్టించుకో అంటే ఆహా నేను కుట్టించుకొని కుట్టించుకొని అంటది. అందుకే ఈరోజు చార్మిని ఆట పట్టిస్తా. ఇగో ఇది కుచ్చుతా, ముక్కు పుల్ల కుట్టించుకుంటావా కుట్టించుకోవా అని చెప్పి అంట. చార్మి ఎలా రియాక్ట్ అవుతుందో చూద్దాం.
ఇట్ట తయారయ్యేరే మీరంతా.
ఇది మొత్తం సిలుం బట్టి ఉన్నది, దీన్ని బట్టి గుచ్చుతా అని చెప్పి ట్రై చేస్తా, ఏమంటుందో చూద్దాం.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
ఓయ్ ఇంగో, అయ్యో ఫ్యాన్ అనుకో లైట్ బంద్ చేస్తున్నా. బేబీ ఇప్పుడు నేను ఒకటి అడుగుతా. ఆగు. అయితే ఏంటిదంటే, ఇగో నీకు చెవుకమ్మ ఉన్నది,
ఉంది.
నీకు అన్ని విధాల గాజులు వేసుకుంటున్నావు, బొట్టు పెట్టుకుంటున్నావు, కాటుక పెట్టుకుంటున్నావు, అన్నీ పెట్టుకుంటే అందంగా ఉన్నావు. కానీ ఒక్కటి మిస్ అయింది,
ఏంటి?
ముక్కు పుల్ల. ముక్కు పుల్ల
వచ్చిండా సైంటిస్టు.
ముక్కు పుల్ల పెట్టుకుంటే నిజంగా మంచిగా ఉంటావు బేబీ. నీకు ఎందుకు ముక్కు పుల్ల అంటే ఇష్టం లేదు? ఇప్పుడు వాళ్ళకి చెప్పడానికే అంటే నేను ఎన్నిసార్లు అడుగుతున్నానో వాళ్ళకి తెలియదు, కానీ మస్తు సార్లు అడుగుతున్నా నేను ముక్కు పుల్ల కుట్టించుకో కుట్టించుకో అని. ఇప్పుడు చెప్పు వాళ్ళకు నీ రీజన్ ఏందో వాళ్ళకి చెప్పు, నాకైతే చెప్తలేవు. నీకు ముక్కు పిల్ల అంటే ఎందుకు ఇష్టం లేదో వాళ్ళకి చెప్పు.
ముక్కు పుడక కుట్టిస్తే నొప్పి లేస్తుంది, నొప్పి లేస్తుంది.
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
చౌకమ్మలు కుట్టించుకోలే,
అది నాకు ఊహ తెలియనప్పుడు కుట్టించిర్రు.
అప్పుడు కుట్టి ఏమన్నా ఉంటాయి కదా.
నాకేం తెలుసు, అది మా డాడీకి అడుగు.
అసలు మీ డాడీ నీకెందుకు కుట్టియాలి ముక్కు పుల్ల, ముక్కు పుడక?
ఏమో ముక్కు పుడక ఏమో తెలియదు నాకు కూడా.
అందుకే
మమ్మీ అన్నది పెద్ద అయినాక కుట్టిస్తానని.
ఇగో మీ డాడీ కుట్టియలేడు కదా. ఇప్పుడు నీకు డాడీ తర్వాత డాడీ వాళ్ళు
నువ్వే నువ్వే.
ఉసిరేని
నేనే కదా,
ఏ
అందుకే తెచ్చిన.
పిచ్చా, దాంతో కుడతాడు ముక్కు పుడక.
నేను కుడతానే.
లేదు.
ఇగో నువ్వు ఎన్నిసార్లు చెప్పిన వింటావు కాబట్టి ముక్కు పుడక కుడతా. ఇప్పుడు పడు, ఫోన్ ఆడ పెట్టు,
ఉండే స్టేటస్ చూస్తున్నా.
ఆడ పెట్టు. స్టేటస్ నీకు నేను నిజమంటున్నా, పడు పట్టు ముక్కు పుల్ల
ఓ ఏ నడ.
పిచ్చిదానా ఆగో. అర్రే
అరే దాంతో కుడతాడు. అది మొత్తం చూడు ఎట్లుంది చూడు, ఇన్ఫెక్షన్ అవుతుంది.
సరే వాళ్ళని రమ్మంట, కుట్టించుకుంటావా?
ఎవరికి రమ్మనాలి?
హౌస్లో వాళ్ళని.
హౌస్ ఆయన ఎందుకు వస్తాడు? ఆయన ఎందుకు వస్తాడు?
హౌస్లో ఎందుకంటే వాళ్ళు డైరెక్ట్ గన్నుతోనే కొడతారు, గన్నుతోనే కొడతారే.
దేనితోటైనా నొప్పి అవుతుంది. అది నాకు ముఖానికి సెట్ కాదు.
అదే చీమ కొట్టినట్టు అయినా కాదు.
దేనికి కుట్టినట్టయినా కానీ నాకు
ఇగో కళ్ళు మూసుకొని చెప్పు, లెఫ్ట్ రైట్ ఎటు సైడ్ కొట్టాలి
ఇట్లా కుట్టించుకుడా, ఇట్లా కుట్టించుకుడా,
చెప్పు, లేట్ చేయకు,
ఇట్లా కుట్టించుకో. అరే వద్దే, అరే
పట్టుబే.
నడు నడు
అర్రే
పిచ్చా.
మంచిగా ఉంటుంది. మరి నేను కొట్టుకోనా?
కుట్టుకో,
నువ్వు ఇంక కొట్టుకున్నాక నువ్వు కొట్టుకుంటావా?
కుట్టుకుడా, బరాబర్.
నిజంగా దిగుతుంది దిగుతుంది.
దిగని. నేను గుచ్చుతుంది, నేను గుచ్చుతుంది, నేను గుచ్చుతాయి. ముక్కు పుడక చిన్నప్పుడు కుడితేనే మంచిగా అనిపిస్తుంది.
పిచ్చి పిచ్చి చేసే లేకు. ఇగో ఒకటే మాటనే, నా మీద నీకు ప్రేమ ఉందా లేదా?
చెప్పు. చమస్తుంది చమస్తుంది.
మరి కొట్టుకో
కుట్టుకొని కుట్టుకొని
అంటే ప్రేమ లేనట్టు.
ఉంది,
నా మీద ప్రేమ ఉన్నప్పుడు నా మాటకు విలువ ఇయ్యాలి కదా, ఇయ్యాలా అద్దా?
ప్రేమ ఉంది, కానీ ముక్కు కుట్టించుకోను.
నాకు అర్థం కాలేదు సార్.
అరే ఇగో వర్రి అయితే ఇగో ప్రేమ ఒక్కటే మాట, ప్రేమ ఉందంటున్నావు, ముక్కు పుడక కుట్టించుకోను అంటున్నావు,
ఇగో ఒక్కసారి ఒక్క నిమిషం. ఇప్పుడు ముక్కు పుడక కుట్టించుకున్న తర్వాత మంచి లేకపోతే ముఖం ఏం చేస్తావు?
మంచిగా ఉంటుంది.
లేకపోతే
వాళ్ళు చెప్తారు కదా,
బాలే మంచిగా ఉండదని కామెంట్ చేయండి.
వాళ్ళు ఎందుకు చేస్తారు? నాకు ఇగో నా ఇప్పుడు నేను నువ్వు మంది చూస్తానికి రెడీ అవుతావా, నేను చూస్తానికి రెడీ అవుతావా?
నువ్వు చూడడానికి.
మరి నాకు అవసరం ఉంది, ముక్కు పిల్ల నాకు కావాలి అని అంటున్నా కదా.
అరే నొప్పి అవుతుంది నాకు, అది నచ్చది.
అరే నా గురించి ఒక చీమ కుట్టినట్టు కాదే అది.
ఇగో నాకు ముక్కు మీద పింపుల్ అయితేనే ఇట్లా కనిపిస్తుంది. ఇప్పుడు ముక్కు పొడికి ఎన్నో అంటే నాకు కన్ను మొత్తం దీనికే ఉంటుంది. ఏదో ఇట్లా వచ్చింది ఉన్నట్టు అనుకుని ఊరికి ఇట్లా అంటాం మళ్ళీ దాన్ని.
ఎన్ని రోజులు అంటావు? ఒక వారం అంటావు కావచ్చు, తర్వాత మర్చిపోతావు కదా, మర్చిపోతావు.
ఎప్పటికంటేనే ఉంటా.
కాటన్ ఉందా? కాటన్ ఏదైనా బట్ట, ఈ బట్ట ఉన్నది కదా,
కాటన్ ఉంది సెల్ఫ్లో. ఎందుకు?
బ్లడ్ వస్తుంది కదా ఇప్పుడు కొద్దిగా, బ్లడ్ వస్తుంది కదా ఇప్పుడు కొద్దిగా
మా డాడీ చెప్తా.
చెప్పు.
డాడీ ఇదేం శాడిజం, దాంతో గుస్తున్నావు.
ఏ ఏం కాదు, సెప్టిక్ ఏం కాదు చూడుగో అంత సిలిమున్న తూర్చేసిన. పట్టు, ఏ పట్టు, ఇగో పడతా ఇప్పుడు ఇంటికి పోనా, పడతా ఇప్పుడు ఇంటికి పోనా.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ఎందుకెందుకు?
పట్టు బేబీ, ఇగో నిజంగా చెప్తున్నా. ఆగో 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 ఆగో, కూర్చోను కానీ లేవు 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 లేవు, ఆగో బేబీ, ఆగో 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 ఆగో, గిచ్చుడు గిచ్చుడు గిచ్చుడు.
అవి అమ్మో ఆగు, నాకు ఆల్రెడీ కుచ్చుకుంది కుచ్చుకుంది కుచ్చుకుంది.
సరే కదా, నేను లెఫ్ట్ సైడ్ అంటున్నానే, ఇటు సైడ్ అంటలేదు.
A few moments later.
నేను సీరియస్ మాట్లాడుతున్నా బేబీ, జోక్ కాదు. నాకు ముక్కు పుడక
ఆగు, ఎప్పుడు లేని థాట్ ఇప్పుడు ఎందుకు వచ్చింది?
నేను ఒకటేసారి అడిగినా, మస్తు సార్లు అడిగినా కదా, శ్రీమంతానికి ముక్కు పుడక పెడితే మంచిగా ఉంది,
ముక్కు పుడక పెడితే ఎట్లున్నా?
అమ్మోరు లెక్క, అమ్మోరు తల్లి లెక్క మంచిగా ఉన్నావు.
నా కాన్సన్ట్రేషన్ మొత్తం ఆ ముక్కు మీదకే పోయింది.
ఇగో అదంతా కాదు, ఇగో నేనేం మొరలేను.
అరే ఆగు.
ఇప్పుడు విజయుడు ర్యాపిడో బుక్ చేసుకొని బస్ ఎక్కి ఇంటికి పోదాం.
ర్యాపిడో ఎవరు బుక్ చేస్తారు? నీ ఫోన్లో లేదుగా ర్యాపిడో.
ఎంతసేపు డౌన్లోడ్ చేసుడు, అదేమన్నా పెద్ద గనికరమా?
అడ్రస్ తెలియదు కదా నీకు.
అడ్రస్ ఎందుకు ఏంది, జేబీఎస్ పెడితే కదా లొకేషన్. అదే
జేబీఎస్ పెట్టంగానే వస్తుంది.
ఇక్కడ లొకేషన్, ఇక్కడికి రోడ్ మీద పోతా, అక్కడ ఏదైనా షాప్ ఉంటుంది, షాపు నెంబర్, షాపు పేరు పెడతా అక్కడ లొకేషన్, ఆ షాప్ పేరు పెట్టి డైరెక్ట్ జేబీఎస్కి పోతా.
నేను ఈ మాట వినాలా? ఇక్కడ జూమ్ మీటింగ్లో మీటింగ్ చూడాలా చెప్పు.
ఏ మీటింగ్ లేదు, ఒకటే మాట ఇగో అనే. నిజంగా బేబీ నేను ప్రామిస్గా చెప్తున్నా, నా ఫోన్ కూడా తీసుకొని పోతా. నా మీద ఇష్టం ఉందా లేదా?
ఉంది ఉంది, వద్దు.
మరి నేను పోవాలా? పోతున్నా.
ఏ ఆగు ఆగు డా.
బాగానే ఎక్స్ట్రా చేస్తున్నావురా.
A few moments later.
చెప్పు, కుట్టించుకుంటా కుట్టించుకోవా?
సరే, వాళ్ళకి కామెంట్ చేయమని చెప్పు. ఎంతమంది ఎక్కువ కామెంట్ చేస్తారో కుట్టించుకో అని చెప్పి అప్పుడే
అత్తున్నావు అటు అత్తున్నావు. ఏంటిది చెప్పు, ఏంటిది
వాళ్ళకి కామెంట్ చేయమని చెప్పు.
ఏమని?
ముక్కు పుడక కుట్టించుకుంటే మంచిగా ఉంటావు అనేది ఒక కామెంట్ చేయమని చెప్పు. కామెంట్ చేస్తే కుట్టించుకో.
Charmi ఏమంటుందంటే నాకు కామెంట్ చేయమని చెప్పు, సబ్స్క్రైబర్స్ మంచిగా ఉందంటే నేను ముక్కు పుడక కుట్టించుకుంటా, లేకపోతే లేదని చెప్పి చెప్తుంది. నాకైతే చార్మి ముక్కు పుడక ఉంటేనే మంచిగా ఉంటుంది అని చెప్పి అనిపిస్తుంది. కానీ చార్మి మంచిగా ఉంటుందా ఉండదా అని చెప్పి కామెంట్ చేయండి. ఓకేనా? Thanks for watching.
Mostly హైదరాబాద్లో ఉన్నోరు ఎవ్వరు ముక్కు కుట్టించుకోరు,
హైదరాబాద్ ఉన్న వాళ్ళతో మాకు సంబంధం లేదు. నాకు భార్యవు నువ్వు, నాకు భార్యవు నువ్వు, నీతో నాకు సంబంధం, నాతో నీకు సంబంధం, అంతే.
అందుకే కుట్టించుకోలే నేను.
మీరు అది కామెంట్ చేయండి. Okay, love you all, bye.